ఈరోజు జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి కలెక్టర్ ఆదేశాల మేరకు మరి వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల మేము ఇక్కడ సీజనల్ వ్యాధులపైన అందరూ ప్రజలు కుటుంబాలతోని ఆనందంగా ఉండాలనంటే కొన్ని సీజనల్ వ్యాధులు రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా దోమలు కుట్టకుండా ఉండాలి అని అంటే ఈ పాత టైర్లు, ఎండాకాలంలో వాడిన కూలర్లు, కూలింగ్ బాటిళ్ళు, కొబ్బరి బొండాలు ఇవన్నీ స్లాబ్ల పైన, ఇంటి వెనక, ఇంటి ముందర పడేస్తారు.
మస్తు
ఇందులో వర్షం నీరు నిలిచి దోమలు ఆవాసాలుగా ఏర్పాటు చేసుకొని రాత్రిళ్ళు వచ్చి కుడతాయి.
రైట్ రైట్ రైట్.
కాబట్టి మనము వీటిని నివారించాలనంటే ఈ పనికిరాని అన్ని పాత ఇనుప సామాన్లు అమ్మేసేసి తర్వాత పనికొచ్చినవి ఉంచుకొని నీటి నిల్వలు లేకుండా చూసుకున్నట్టయితే దోమలు కుట్టకుండా ఉంటుంది.
నమస్కారం.
ఇంకొకటి, ఇంటి ముంగాట, ఇంటి వెనకాల ఆకిళ్ళల్లో ఇట్లా నీళ్లు నిలిచి లేకుండా చూసుకోవాలి.
మన దాంట్లో ఇట్లనే తీసుకోవచ్చా ఫోటోలు?
ఇట్లా నీళ్లు నిలిచిన చోట మొరమో మట్టో పోసుకోవాలి. ఎందుకంటే వాటిలో కూడా దోమలు ఆవాసాలుగా ఏర్పాటు చేసుకొని రాత్రిళ్ళు వచ్చి కుడతాయి. మరి ఇంకా ఈ దోమలు కుట్టకుండా ఉండాలి అని అంటే ఆలౌట్లు, గుడ్ నైట్లు, దోమతెరలు, ఈ డబ్బులు లేని వాళ్ళైతే బిడీలాకు తుక్కు, యాపాకు తుక్కుతోనో పొగ పెట్టుకోవాలి. ఇవన్నీ ఎందుకంటే ఈ దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి రకరకాల రోగాలు వచ్చి చాలా మంది పిల్లలు పెద్దలు చనిపోతున్నారు. మరి మెడికల్ ఖర్చులకు వాళ్ళు జీవితకాలం సంపాదించుకున్న డబ్బులు కూడా సరిపోవట్లేదు. మరి కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల అందరం కూడా ఆనందంగా ఇలా మన జీవితాలు రంగుల హరివిల్లులాగా ఉంటాయి. జబ్బులు చేస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, అంతేగాని భూత వైద్యులు, నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళి తాయితలు కడతారు, బుక్కలు పెడతారు. బుక్కలు పెట్టాలా అనుకుంటా టైం వేస్ట్ చేసుకుంటే పేషెంట్లు సీరియస్ అవుతారు. అలా భూత వైద్యులను, నాటు వైద్యులను సంప్రదించకుండా హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడే మన జీవితం ఇట్లా రంగుల హరివిల్లులాగా ఉంటుంది.
హలో బావా.
లేదు, మేము ఇవన్నీ నివారణ చర్యలు చేపట్టము అని అంటే రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది.
బావా.
ఇంకొకటి, వాటర్ అంతా కొత్తగా వస్తుంది.
పోదాం మరి ఇయ్యాల.
వర్షాకాలం ఈ వాటర్తోని కూడా, ఈ కొత్త నీళ్ళతోని కూడా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని ఏం చేయాలనంటే బాగా మరగబెట్టుకొని, కాగబెట్టుకొని, చల్లారిన తర్వాత అడబోసుకొని తాగాలి.
సరే సరే, పోదాం పా.
అప్పుడే మన జీవితాలు ఇలా రంగుల హరివిల్లులాగా ఉంటాయి.
వా వా.
కానీ మనము మన జీవితాలను
వా వా, వస్తాం.